Friends, happy birthday Chandini. Hello friends, ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఏంటి తెలుగు అబ్బాయి పొద్దున్న పొద్దున్నే ఫ్రూట్ షాప్కి వచ్చారనుకుంటున్నారా? ఈ రోజు రెండు విశేషాలు అయితే ఉన్నాయండి. ఒకటి శ్రీరామనవమి, అలాగే మన ఫాలోవర్ ఫ్రెండ్ అయిన చాందిని పుట్టినరోజు అన్నమాట. అక్కడ నేను ఫ్రూట్స్ అయితే తీసుకొని డైరెక్ట్గా టెంపుల్కి అయితే రావడం జరిగిందండి. నమస్ಕಾರ, ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ?
ಚೆನ್ನಾಗಿದೆ.
ಇವತ್ತೊಬ್ರದ್ದು ಬರ್ಡೇ ಇದೆ, ಚಾಂದಿನಿ ಅಂತ ಅವ್ರ ಹೆಸರು. ಅವ್ರ ಹೆಸರಲ್ಲಿ ಇದು ಮಾಡ್ಕೊಂಡ್ಬಿಟ್ಟು ಇಲ್ಲಿ ಬರೋರಿಗೆ. సో నేనైతే అక్కడ పూజారికి అయితే చెప్పడం జరిగింది, చాందిని బర్త్డే ఉంది, ఈ పండ్లు తీసుకొని అమ్మవారికి ఇచ్చి పూజ చేయండి తన పేరు మీద అని. అలాగే ఆ ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో వచ్చే భక్తులకి ఇవ్వండి అని కూడా చెప్పడం జరిగింది. అమ్మవారి దగ్గర పూజ చేసుకున్న వెంటనే ఇంటికైతే వెళ్ళిపోయానండి. హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో ఈరోజు ఒక చిన్న కార్యక్రమం మొదలు పెడతామని చెప్పాం కదా మేము. సో అందుకని అందరూ బయలుదేరుతున్నాం అనమాట. అది ఎక్కడ ఏంటని చెప్పేసి ఫుల్ లెంత్ వీడియోలు అయితే చూపిస్తా చూడండి. అలాగే మన ఫాలోవర్ అయినా మన ఫ్రెండ్ అయినా ఒకరిది బర్త్డే కూడా ఉంది ఈరోజు. So wish you many more happy returns of the day Chandini.
Wish you many more happy returns of the day.
Actually ఈరోజు మేము చేయబోతున్న ఒక మంచి పనికి ఈరోజు శ్రీరామనవమి కావడం, అందులోనూ ఆ అమ్మాయి బర్త్డే కావడం చాలా హ్యాపీ అనిపించింది నాకు. నేను చేయబోతున్న ఈ కార్యక్రమానికి ఫైనాన్షియల్గా తను కూడా నాకు చాలా బాగా సపోర్ట్ చేశారండి. అమ్మ వాళ్ళందరినీ ఆటోలు అయితే ముందుగా పంపించాము. నేను గోవాగాడు కేక్ తీసుకోవడానికి అయితే మాల్కి అయితే వెళ్ళామండి.
Hi Chandini.
Happy birthday,
Happy birthday Chandini.
Chandini. మేము రోడ్డుపై రాగానే పక్కన ఉన్న టెంపుల్లో పానకం అయితే పంచుతున్నారండి. కానీ మేము సిగ్నల్లో ఉండేసరికి మాకు అది తీసుకోవడానికి అయితే కాలేదు. ఎందుకంటే నా చేతిలో కేక్ కూడా ఉంది, నేను దిగలేని పరిస్థితి అనమాట. నేనైతే చాలా మిస్ అవుతున్న ఫీలింగ్తో నా రాముడు నా పానకము అనుకుంటైతే వచ్చేసాను. చెప్పా కదా ముందుగానే అమ్మ వాళ్ళందరినీ పంపించానని చెప్పేసి వాళ్ళు మా కోసం అయితే వెయిట్ చేస్తూ బయటే ఉన్నారనమాట. మధ్యాహ్నం టైం కదండి, చాలా వేడైతే ఉంది. మీరు కూడా బయటకు వచ్చినప్పుడు చల్లని పానీయాలు ఉంటే తీసేసుకోండి. అక్కడ నుంచి మేము ఎక్కడికి వచ్చామో చెప్పలేదు కదా, ఇక్కడ వచ్చేసి ఓల్డ్ ఏజ్ హోమ్ అనమాట, ఆశ్రయ సేవా ట్రస్ట్ అండి. ఈరోజు మా తరపున అలాగే చాందిని తరపున బర్త్డే ఎవరైతే జరుపుకుంటున్నారో ఆమె తరపున ఈ వృద్ధాశ్రమంలో ఉన్న వాళ్ళకి భోజనము ఇవ్వటానికైతే వచ్చామండి. ఈ ఆశ్రమంలో వృద్ధులు నలభై మందికి పైగానే ఉన్నారండి. ఈ ఆశ్రమంలో అందరూ నేను బెంగళూరులో ఉన్న వాళ్ళే అనుకున్నా, కాదండి, చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల నుండి అలాగే కొంతమంది ఆంధ్ర నుంచి కూడా ఇక్కడ వచ్చి ఉంటున్నారండి. అర్జెంట్లో కేక్ అయితే తీసుకొచ్చాం కానీ పేపర్ ప్లేట్స్ మర్చిపోయాము, అలాగే స్పార్క్ కూడా మర్చిపోయామండి తీసుకోవడానికి. మళ్ళీ బయటకు అయితే వచ్చాము. ఇది తీసుకొని వస్తుండగా ఒక చిన్న సంఘటన అయితే జరిగింది, అది నేను తర్వాత వచ్చి చూపిస్తాను. అమ్మ వాళ్ళు అక్కడున్న సిబ్బందితో మాట్లాడుతూ ఉన్నారనమాట, మంచి చెడు అయితే తెలుసుకుంటున్నారు.
అలాగే అక్కడ ఉన్న వృద్ధులకు మంత్లీ ట్వైజ్ వాళ్ళు చెకప్స్ అయితే జరిపిస్తూ ఉంటారంట అండి. కుటుంబ సభ్యులు అందరూ ఒక్కసారి అక్కడ వెళ్ళేసరికి మమ్మల్ని చిన్నపిల్లల్ని చూసేసి చాలా ఆనందపడ్డారండి. ఇంకా మా పిల్లల్ని అయితే చాలాసేపు మాట్లాడారనమాట. ఏదో వాళ్ళ మనవరాళ్ళు మనవాళ్ళతో ఎలా మాట్లాడతారో ఎలా ఆడుకుంటారో అలా అయితే హ్యాపీగా వాళ్ళతో మాట్లాడడం అయితే జరిగింది. వాళ్ళు
హ్యాపీ బర్త్డే చాందిని.
ఏయ్ మా ఫ్రెండ్ మా ఫ్రెండ్
ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ
ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ టమాటా టమాటా ఉల్లిగడ్డ కేక్ అది.
టమాటా
ఇలా వీడు చాలా ముద్దుగా మాట్లాడుతుంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా అంటే చాలా నవ్వుకున్నారనమాట. బర్త్డే కేక్ అయితే ఓపెన్ చేసేసామండి. ఇంకా కట్ చేయడానికి అయితే రెడీగా ఉన్నారు అందరూ.
Happy birthday Chandini. Chandini happy birthday.
Happy birthday Chandini.
ಅವರಿಲ್ಲ, ಊರಲ್ಲಿ ಇದಾರೆ ಅವರು, ಅದಕ್ಕೋಸ್ಕರ ಇಲ್ಲಿ ಕರ್ಸಿದ್ರು.
ಅದೇ ಇವತ್ತು ಮಾರಿನ್ ಚಂದ್ ಚಾಂದಿನಿ ಅಂತ ಅನ್ನೋರ್ ಬರ್ಡೇ. ಅವರು ಇಲ್ಲಿ ಲವ್ ಅಲ್ಲಿ ಇದಾರಂತೆ. ದೇವ್ರವ್ರಿಗೆ ಆಯಸ್ಸು, ಆರೋಗ್ಯ, ಸುಖ, ಶಾಂತಿ, ನೆಮ್ಮದಿ ಕೊಟ್ಟು ಕಾಪಾಡ್ಲಿ ಅಂತ ಆಶೀರ್ವಾದ ಮಾಡಿ. ಇವತ್ತು ಮಧ್ಯಾಹ್ನ ಊಟ ಕೂಡ ಅವರೇ ಸ್ಪಾನ್ಸರ್ ಮಾಡಿರೋದು.
వాళ్ళ పెద్దవాళ్ళ సమక్షంలో చాందిని బర్త్డే సెలబ్రేషన్ అయితే జరుపుకున్నామండి. సో వాళ్ళందరూ ఆయు ఆరోగ్యములు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా అయితే దీవించారు. So Chandini, wish you many more happy returns of the day. Cut చేసిన కేక్ని అక్కడున్న ప్రతి ఒక్కరికైతే మేము అందరం ఇచ్చేసామండి. ఇక్కడ ఉన్న ఈ సిబ్బంది ఈ వృద్ధుల్ని చాలా బాగా చూసుకుంటున్నారండి. సో ఆన్ టైం ఫుడ్ పెట్టడమే కాకుండా మంత్లీ ట్వైజ్ మెడికల్ చెకప్ కూడా చేస్తూ ఉంటారు. అయితే నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక విషయం అయితే తెలిసిందండి. ఇక్కడున్న వాళ్ళు చాలామంది పేదవాళ్ళేమో అని అనుకున్నా, కాదండి. ఇక్కడున్న వాళ్ళు చాలామంది ధనవంతులే అనమాట. వాళ్ళల్లో కొంతమంది కన్న తల్లుల్ని భారంగా భావించిన వాళ్ళు కొంతమంది అయితే ఈ ప్రదేశాన్ని వదిలేసి వేరే దేశాలలో బ్రతకడానికి వెళ్ళిన వాళ్ళు కొంతమంది అయితే ఉన్నారండి. ఏదేమైనా మనం ఎక్కడున్నా ఎలా ఉన్నా మనకంటూ జన్మ ఇచ్చిన తల్లిదండ్రులు మనతో పాటు ఉంచుకోవడం మనకు చాలా మంచిదండి. అదే మంచితనం కూడా. అయితే ఈ పెద్దమ్మ ఒక మాట అయితే అడిగారండి, ఈ పుట్టినరోజు ఎవరిది, ఆ పుట్టినరోజు చేసుకున్న వాళ్ళు వచ్చారా అని చెప్పేసి. నేనైతే రాలేదండి, వాళ్ళు కాస్త బిజీగా ఉన్నారు, రాలేకపోయారని అయితే చెప్పాను. ఆమె తరపున నేను రావడం జరిగిందని కూడా చెప్పాను. ఇలా మాట్లాడుతూ ఉండగానే ఆమె ఒకసారి ఆమె ఫోటో చూపి అని నాకు అని చెప్పేసి అయితే అడిగారనమాట. నేను తన ఫోటో అయితే చూపించడం జరిగింది. ఫోటోలో తనను చూస్తూ గాడ్ బ్లెస్ you అని బ్లెస్ అయితే చేశారండి.
ఏంటి ఇక్కడ ప్రార్థన చేస్తున్నారు అనుకుంటున్నారా? మనం అన్నదానం చేస్తున్నాం కదండి, అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్పి వాళ్ళు ప్రేయర్ అయితే చేస్తున్నారు. అన్నదాత సుఖినో భవంతు. పండించిన రైతుకి వాళ్ళ ఒక పూట ఆకలిని తీరుస్తున్న మాకు చాందినికి మంచి కలగాలని వాళ్ళు కోరుకుంటున్నారండి. అయితే వాళ్ళకు కొన్ని రోజులకు సరిపడేంత వెజిటేబుల్స్ తీసుకొచ్చాము. అలాగే rice, sambar, chapati, curry, fruits, sweets ఇలా ఈరోజు మెనూ తయారు చేసి వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుందండి. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా చెల్లి వాళ్ళ హస్బెండ్ ఇద్దరును ఫైనల్గా ఒక మాట అయితే చెప్పారండి. ఇకపై నువ్వు చేసే ఏ మంచి పనిలోనైనా సరే మేము కూడా తోడుగా ఉంటాం, మేము సపోర్ట్గా ఉంటాం అని అయితే చెప్పడం జరిగింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇక మా గోవాగాడు గురించి చెప్పాల్సిన అవసరం లేదు, వాడు ఎప్పుడు దేనికైనా రెడీ అనే అంటుంటాడు అనమాట.
చాందిని, ఈరోజు ఇక్కడ అన్నదా ఇక్కడ మనం చేసిన ఈ కార్యక్రమం అయితే ఏదైతే ఉందో సో దానికి మెయిన్ రీజన్ మనోహర్ అనమాట. సో తినే ఇక్కడ ప్లేస్ చూపడం అయితే జరిగింది. సో మేము అందరూ వచ్చాము సంతోషంగా,
చూపించడము, వాళ్ళతో కాంటాక్ట్ కావడము, మాకు చెప్పడము, అందరూ వెళ్ళి చూసి ఒకసారి ఓకే చేయడము అంతా జరగడం. కానీ మెయిన్ వచ్చేసి ఇక్కడ ఒక ప్లేస్ ఉంది దానికి అంతా అని చెప్పేసి మనోహర్
మనోహర్ నుంచి అయితే తెలిసిందనమాట. సో టోటల్ ఇప్పుడు ఈరోజు అయితే ఇక్కడ వచ్చిన ప్రతి మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే full happy. So once again wish you happy birthday.
Happy birthday Chandini.
So వాళ్ళందరికీ భోజనాలు అయిపోయిన తర్వాత అండి ఇంకా ప్రతి ఒక్కరికి వెళ్ళొస్తామని అయితే చెప్పేసి వచ్చామన్నమాట. ఇంకా నా పరిస్థితి అయితే నేను వెళ్ళొస్తానని చెప్తున్నా కానీ నా కళ్ళల్లో నీళ్ళు అయితే తిరుగుతున్నాయి అనమాట. సో వాళ్ళ పరిస్థితులను చూస్తుంటే అరే మన సొంత వాళ్ళని పెట్టుకొని వేరే వాళ్ళ దగ్గర ఎలా అన్న ఒక ఫీలింగ్ అయితే నాకు మనసును బాగా కుదిపేసింది.
అయిపోయింది,
ఫుల్ ఖుషి,
ఫుల్ హ్యాపీ.
ఈ కార్యక్రమం ఒకరి ద్వారా మొదలైంది.
మొత్తం
సో ఇంతకింత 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 చేయాలి, మా ద్వారా ఇంకా కొంతమందికి సహాయపడాలి, మీ ద్వారా ఇంకా చాలా మందికి హెల్ప్ కావాలి అని కోరుకుంటూ మీ తెలుగు అబ్బాయి all family members.
family members.
Thank you.
Yeah thank you thank you friends. మొదలుపెట్టిన ఈ కార్యక్రమం ఏదైతే ఉందో సో ఇది స్టార్టింగ్ అన్నమాట. సో ఇలాగే ఇది ముందుకు సాగుతూ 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 చాలా పెద్దగా.
మందికి హెల్ప్ కావాలని కోరుకుంటున్నాం.
కావాలని కోరుకుంటున్నాం అనమాట. ఎంత వీలైతే అంత, అది మంత్లీ వన్స్ కావచ్చు, మంత్లీ టూ మంత్స్ వన్స్ కావచ్చు, ఎలా అయినా సరే మాకు తగ్గట్టు మేము అనుకున్నట్లు సో దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాము. జస్ట్ మీ తరపున మా లాంటి వాళ్ళకి జస్ట్ ఒక చిన్న సపోర్ట్ ఉంటే చాలన్నమాట. Anyway, thank you thank you so much. అందరికీ Sri Rama Navami శుభాకాంక్షలు
Thank you so much. శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
and happy birthday Chandini.
Once again, happy birthday, Chandini.
Chandini.
Bye friend.